ప్రతి ఒక్కరు కూడా ఇంకా కలియుగము ఇంకా ముందుందిలే, ఎలా కాలము బతుకుదాములే అనుకున్నారేమో, పొరపాటు పడుతున్నారు. ధర్మము న్యాయం అనేది అడుగుంటూ పోయింది. వాయు బస్సులు తప్పినాయి. షెడ్డీలు గుడికి వచ్చేవాడు కూడా షార్ట్ల మీద వచ్చారు, టీషర్ట్ల మీద వచ్చా ఉండరు. ఈరోజు గోవుల్ని నడి రోడ్లో, నేషనల్ హైవే రోడ్లలో కూడా ఆ గోవుని తరలించుకోబోయే గోవులు పోతా ఉంది. ఈరోజు రైతు కూడా ఆవు పాలు పితుక్కొని కటిగోడు కన్నది ఈ రైతే. ఇదే రైతు ఈరోజు మంచాన రోగాలు పడతా ఉన్నారు. ఈరోజు మెట్ట ప్రాంతంలో రైతులు కూడా వ్యవసాయం చేయలేక, నీళ్లు లేక ఆ రైతులు కూడా ఆ గోవుల్ని కటిగోడు కమ్మేస్తా ఉండరు. ఏమయ్యా, ఉదయం లేస్తే తెల్లవారుజామున మూడు గంటలకి కాఫీ కావాలా, వెన్న కావాలా, మజ్జిగ కావాలా, నెయ్యి కావాలా, గోమూత్రం మూత్రం కావాలా? నువ్వు బతకాలంటే నీకు క్యాన్సర్ వస్తే నీకు గోమూత్రం కావాలా? దేవాలయానికి పోతే విగ్రహానికి పాలాభిషేకము ఆవు పాలు కావాలా, ఆవు ఉచ్చ కావాలా, గోమయం కావాలా? కానీ గోవుని మాత్రమే కాపాడం, గోవుని మాత్రమే రక్షించాం. ఒరే మానవులారా, ఇది గుర్తుపెట్టుకోండి. కన్నతల్లి లాంటి గోమాతని వధిస్తుంటే, కన్నతల్లి లాంటి గోవుని వధిస్తుంటే నువ్వేమో తిరుమల కొండకెక్కి గోవిందా అంటున్నావు. గోవిందా అంటే గోమాత అర్థం అమ్మ. అమ్మని రక్షించలేని వాడు, అమ్మని కాపాడలేని వాడు, నువ్వు భూమి మీద ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. శ్వాస తీసుకొని అంటే ఆక్సిజన్, ఆక్సిజన్ తీసుకొని ఆక్సిజన్ అందిస్తుంది గోమాత. అలాంటి గోమాత కళ్ళ ముందు తలను నరుకుతూ ఉంటే, బతుకున్న ఎముకలు విరగొడుతుంటే, ఆ గోమాత కన్నీరు మున్నీరుగా వినిపిస్తుంటే ఆ పరమశివుడు వేడుకుంటా ఉంది, ఈ బాధ నేను భరించలేను, ఈ భూభారం పైన ఈ మానవుడికి నేను రక్షించను, నా వల్ల కాదు, నేను భరించలేను. ఓ శివయ్య, నువ్వు ఉగ్రు పొందాల్చు. వెంకటేశ్వర శ్రీనివాస గోవింద, ఈ భారాన్ని చూడలేకపోతున్నా. వీళ్ళు విశ్వాసం లేని ఘాతకులు, విశ్వాసం లేని నరూప రాక్షసులు. వీళ్ళు తల్లి గర్భంలో వీళ్ళు ఉన్నప్పుడు నేను అడవులోకి వెళ్ళి విష విషమిచ్చి ఆకులు నవిలి మింగి ఆ విషయాన్ని కంటోలో పెట్టుకొని వీళ్ళ తల్లికి నేను పొలమిస్తా ఉన్నా. ఈరోజు పట్టణంలో పట్టణంలో రోడ్ల పైన కవర్లు మింగి ఆ విషయాన్ని కంటలో పెట్టుకొని వీరికి నేను పొలమిస్తా ఉన్నా, అమృతం అందిస్తా ఉన్నా. అలాంటి వారిని నేను చూసి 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 నేను ఇంకా భరించలేను, నా వల్ల కాదు, నీ ఉగ్రరూపం దాల్చు.
ఈరోజు మానవుడు మూడు రకాలుగా ఉన్నాడు. నటించే భక్తి, మెప్పు కోసం చేసే భక్తి, మరొకరి మెప్పు కోసం సేవ చేస్తుంటాడు. ఈరోజు రాజకీయ నాయకులు, ఇదే రాజకీయ నాయకులు గోమాతని జాతీయ ప్రాణిగా ప్రకటించకుండా, గోవుని కాపాడకుండా లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ అసెంబ్లీలో కానీ గంట గంటకి గంట గంటకి వేడి వేడి పాలు. ఏమయ్యా నీకు తల్లి కనపడటం లేదా? తల్లి ఆవేదన నీ కంటికి కనపడటం లేదా? ఈరోజు చెట్లు గోవులు ఉంటేనే మనం ఉంటాం. నీ తాగే పాలు, ప్రతి పాలు కూడా ఒక్కొక్క అణువు అణువు నీకు శక్తినిస్తుంది గోమాత పాలు. గోమాతను ఎందుకు జాతీయ ప్రాణిగా ప్రకటించడం లేదు? ఏ ఒక్క రాజకీయ నాయకులు వచ్చినా కూడా గోవుని జాతీయ ప్రాణిగా ప్రకటించకుండా, గోవుని రక్షించకుండా, గోవుని కాపాడకుండా ఈరోజు ఇదే రాజకీయ నాయకుల వల్ల ఈరోజు గోమాతకి హాని జరుగుతా ఉంది. ఏమయ్యా ఒకటి గుర్తు పెట్టుకోండి, గోమాత రక్షించలేని వాడు, గోవుని కాపాడలేని వాడు, మీరు ఎన్ని యజ్ఞాలు చేసినా, ఎన్ని హోమాలు చేసినా, ఎన్ని పూజలు చేసినా అది ఫలించదు. గోవుని రక్షించేవాడు గోవుని కాపాడేవాడే గో బ్రాహ్మణుడు. ఈ భూమి మీద పుట్టిన మానవుడే బ్రాహ్మణుడు. అన్ని నేనే ఉన్నాను. ఆకాశంలో ఎగిరే పక్షిని గరకమంతం నేనే, సముద్రంలో తిరిగాడే మత్స్యావతారం నేనే, భూభారం పైన జంతువులలో మృగాన్ని సింహాన్ని నేనే, భూభారం పైన మానవుడు నేనే. తల్లి గర్భంలో ఉన్నప్పుడు నీ తల్లి గోమాతకు అమృతం దాగి తొమ్మిది మాసాలు మోసి మూడు సంవత్సరాలు అమృతం అందించింది. నీ తల్లి గోమాత కదా అమృతం తాగితేనే ఈ రోజు నువ్వు ఇంతటి వాడివైనావు.